Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది అయితే సండే రోజు ఎర్లీ మార్నింగ్ అయితే నేను వీడియో అనేది షూట్ చేశాను. ఇక్కడ చూడండి, ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున్నే చూడండి ఏ విధంగా ఉందో మనకి వెదర్ అనేది. ఈ విధంగా నేను పొద్దున్నే లేవగానే ఈ వీడియో అనేది ఈ విధంగా షూట్ చేసిన తర్వాత నా రొటీన్ అనేది స్టార్ట్ చేశాను. ఇంట్లో వర్క్ అనేది ఇవాళ సండే కదా అనేసి నీట్ లేట్గా అయితే నిదానంగా స్టార్ట్ చేశాను ఇంట్లో పనేసి అనేది. ఇక్కడ ఫస్ట్ అయితే ఇదంతా చిమ్మేసుకోవాలి. ఇక్కడ మొత్తం కూడా చిమ్మేసిన తర్వాత బయట కూడా చిమ్మేసుకోవాలి. ఇక్కడ చూడండి, మార్నింగ్ మార్నింగ్ లేవగానే మనకి వాతావరణం చూడండి ఏ విధంగా ఉందో, మంచు కురుస్తూ మంచి ఏ విధంగా ఉందో చూడండి మనకి పొద్దున్నే వాతావరణం. ఇక్కడైతే గొర్రెల దొడ్డి అయితే కట్టున్నారు. మాకు ఎదురుగా ఖాళీ స్థలం ఉంటే మా ఇంటి ఎదురుగా అక్కడైతే గొర్రెల దొడ్డి కట్టారు ఈ విధంగా. ఇక్కడ నేనైతే ఇంకా మార్నింగ్ అనేసి ఇక్కడ చిమ్మేస్తున్నాను. ఇక్కడ చిమ్మేసిన తర్వాత బయట అనేది నీళ్ళు కొట్టేసుకొని ముగ్గు అనేది డైలీ పెట్టుకోవాలి కదా, ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను ఇక్కడ చిమ్ముతుంటే మాకు వాటర్ అనేది డైలీ మార్నింగ్ అయితే ఒక వన్ అవర్ వరకే వాటర్ అనేది వస్తాయి. ఈ విధంగా వాటర్ వచ్చినప్పుడే మనము వాటర్ అనేది పట్టేసుకొని స్టోర్ చేసుకోవాలి. డైలీ వన్ అవర్ అయితే కంపల్సరీగా అయితే వస్తాయి వాటర్ అనేది. అవి కూడా సన్నదారగా అయితే వస్తాయి, లావుగా అయితే ఏమీ రావు. ఈ విధంగా సన్నదారగా వచ్చినప్పుడు పైప్ వేసుకొని మనము హౌస్లోకి అయితే వేసుకోవాలి వాటర్ అనేది. దాని పక్కనే చిన్నగా మాకు బావి కూడా ఉంది, ఉప్పు నీళ్ళది, ఉప్పు నీళ్ళ బావి అనేది ఉంది ఇక్కడ. ఈ విధంగా వాటర్ అనేది మేము పట్టేసుకొని ఈ విధంగా స్టోర్ అయితే చేసుకుంటాము. చూడండి, ఈ విధంగా బయట మొత్తం కూడా నేను ఈ విధంగా అయితే చిమ్మేసుకున్నాను. చూడండి, ఈ విధంగా చిమ్మేసిన తర్వాత ఇంకా కొంచెం బ్రష్ చేసుకుంటూ ఇక్కడ నేనైతే ఇక్కడ మామిడి చెట్టు ఉంది మాకు ఇంట్లో, ఆ మామిడి చెట్టు అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మామిడి చెట్టుకి అయితే ఎన్ని కాయలు కాసాయో ఈ సంవత్సరం అయితే. కాయలు అనేది ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగానే కాసాయి, కానీ కొంచెం కొంచెం పిందులు అనేది రాలిపోవటం జరుగుతుంది. పోయిన సంవత్సరం మీద కూడా మనకి ఈ సంవత్సరం అయితే కాపు అనేది కొంచెం ఎక్కువగానే కాసింది మామిడికాయలు అనేది. ఈ విధంగా ఇక్కడ మామిడికాయ చెట్టు పక్కనే కొంచెం బత్తాకాయ చెట్టు కూడా ఉంది, చెట్టుకి బత్తాకాయలు కూడా ఉన్నాయి. దాని పక్కనే కొంచెం అయితే ఇంకా మనకి దానిమ్మ చెట్టు ఉంది, అలాగే ఉసిరికాయ చెట్టు కూడా ఉంది. ఉసిరికాయ చెట్టుకి అయితే ఉసిరికాయలు ఇప్పుడిప్పుడే కొంచెం స్టార్ట్ అయినాయి. ఉసిరికాయలు కూడా చెట్టుకు అనేది కాస్తూ ఉన్నవి. ఇక్కడ చూడండి, మనకి కాయ అనేది ఈ విధంగా మాకు చెట్టు కాయలు అనేది ఈ విధంగా కాస్తున్నాయి. కాయ కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పల్లికాయ అనేది చెట్టు ఇప్పుడైతే కొంచెం పచ్చికాయలు కాబట్టి కొంచెం పుల్లగానే ఉంటున్నాయి కాయలు అనేది. పప్పులోకి కానీ ఏ కర్రీస్లోకైనా సరే మనము ఇప్పుడైతే ప్రస్తుతానికి వాడుకోవచ్చు. పండిన తర్వాత అయితే తినడానికైతే తీయగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఉసిరికాయ చెట్టు కూడా ఉసిరికాయలు అనేది ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ.
ఉసిరికాయలు, మామిడికాయలు పిల్లలు అయితే కొంచెం ఉప్పు కారం అవి అయితే మొత్తం వేసుకొని అయితే పిల్లలు తింటారు. స్కూల్ నుంచి రాగానే వాళ్ళకైతే ఇంకా అదే పనే. ఇక్కడ చూడండి షాప్లో వచ్చేసి ఇక్కడ నేను నైట్ అయితే షాప్లోకి సరుకులు తెచ్చేస్తే మొత్తం కూడా సదిరేసి ఇప్పుడు మార్నింగ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి మన షాప్లో అయితే అన్ని రకాల సోప్స్ కానీ పేస్ట్స్ కానీ అన్నీ అయితే మనకి దొరుకుతాయి. ఇక్కడ పిల్లల కోసం బుక్స్ కానీ పెన్సిల్స్ కానీ పెన్నులు కానీ అన్నీ కూడా మనకి ఈ షాప్లో మేము అమ్ముకుంటుంటాము. ఈ విధంగా చూడండి ఇక్కడ అన్ని తినేవి కానీ మొత్తం కూడా మనకి షాప్ అనేది ఈ విధంగా అయితే ఉంది. కూల్ డ్రింక్స్ కానీ వాటర్ కానీ మొత్తం కూడా మనకి అలా అనేది అమ్ముకుంటూ ఉంటాము. ఇక్కడ చూడండి షాప్లో అయితే మనకి మార్నింగ్ అయితే ఈవినింగ్ మొత్తం ఈ షాప్ అయితే ఏం మూయమండి. మార్నింగ్ తీస్తే మళ్ళీ నైటే షాప్ మూయడం అయితే. సర్ఫ్ ప్యాకెట్స్ కానీ అన్నీ మనకి షాప్లో అయితే అన్నీ దొరుకుతాయి. ఇంట్లో వర్క్ చేసుకుంటూ షాప్ని అయితే డైలీ మార్నింగ్ ఈవినింగ్ మొత్తం కూడా షాప్ని అయితే చూసుకోవాలి. చూడండి ఇక్కడ మనకి ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. జీలకర్ర, ధనియాలు, అదేవిధంగా అన్ని మిరియాలు, మొత్తం మసాలా ప్యాకెట్స్ అన్నీ కూడా మనకి ఈ విధంగా అయితే మనం షాప్లోనే ఉంటాయి. ఇక్కడ చూడండి నేనైతే ఫ్రిడ్జ్ అయితే పాల ప్యాకెట్ కోసం ఫ్రిడ్జ్ తీసుకున్నాను. మార్నింగ్ అయితే పాల తా టీ అనేది పట్టేసుకొని టీ తాగుదామనేసి ఇక్కడ నేను ఒక పాల ప్యాకెట్ అనేది ఈ విధంగా తీసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళేసి నా మార్నింగ్ రొటీన్ అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా కిచెన్లోకి వెళ్ళేసి ఫస్ట్ టీ తాగేసిన తర్వాత పిల్లలకైతే టిఫిన్కి అయితే చేసేయాలి. దోశ వేసి చట్నీ అయితే వేయాలి పిల్లలకి. ఈ విధంగా టిఫిన్ వేసిన తర్వాత పిల్లలకైతే ఇంకా మార్నింగ్ మళ్ళీ మనకి ఇంట్లో బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాత మనకి మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇక్కడ నేను చికెన్ కర్రీ అనేది చేశాను. ఆ చికెన్ కర్రీ రెసిపీని కూడా మీతో షేర్ చేసుకుంటాను. అందరూ చేసే విధంగా కానీ నేను చేసేది ఒకసారి నా స్టైల్లో కూడా మీరు ఒకసారి చికెన్ కర్రీ అనేది నేను ఏ విధంగా చేసుకుంటానో మీరు కూడా ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి నేనైతే ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకొని తర్వాత దాంట్లో ఇక్కడ నేను ఆనియన్స్ అదేవిధంగా పచ్చిమిర్చి వేసుకొని రెండు కూడా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ చూడండి నేనైతే ఒక కేజీ చికెన్ అనేది ఈ విధంగా తీసుకొని దీంట్లోనే రా సాల్ట్ ఉంటుంది కదండి, కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పు వచ్చేసి దానికి తగ్గట్టుగా నేను రెండున్నర స్పూన్ అయితే కల్లుప్పు వేసుకుంటాను. కరెక్ట్గా అయితే సరిపోతుంది కల్లుప్పు మనకి కేజీ కర్రీలోకి. ఈ విధంగా కర్రీలోకి కల్లుప్పు వేసిన తర్వాత కాసేపు అయితే నేను ఈ విధంగా మూత పెట్టేసుకొని మనకి వాటర్ అంతా పోయేంత వరకు మనము చికెన్ అయితే ఉడికించుకోవాలి. చూడండి ఈ విధంగా నేను కల్లుప్పు వేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని ఒక మనకి టెన్ మినిట్స్ వరకు అయితే పడుతుందండి వాటర్ మొత్తం పోయేంత వరకు. ఇక్కడ నేను ఇక్కడ చూడండి, ఇక్కడ టమాటోస్ వేసి టమాటోస్ కూడా మగ్గిన తర్వాత దీంట్లోకి నేను పసుపు కారం అన్నీ వేసుకొని మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. మీకు మనకి కారం అయితే మనం ఎంత తింటాం అనుకుంటామో అంత కారం అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కారం వేసిన తర్వాత దీంట్లోకి నేను ఒక గ్లాసు వాటర్ కానీ ఒక one and half glass water కానీ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని మనము కర్రీ అయితే ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించిన తర్వాత లాస్ట్కి వచ్చేసి ఇంక కొత్తిమీర వేసుకొని మనము స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇక్కడ చూడండి, ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కర్రీ అనేది ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రోజు ఈ సండే రోజు స్పెషల్ మీ ఇంట్లో ఏం చేసుకున్నారని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.